అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఈరోజు మనం Machilipatnamలోని చిలకలపూడిలో ఉన్న అతి ప్రాచీనమైన పురాతన దేవాలయం అండి చిలకలపూడి పాండురంగ స్వామి గుడిలో ఉన్నాం అనమాట. ఇక్కడ ఉన్న లోపల పాండురంగడు స్వయంభూగా వెలిసిన విగ్రహం అనమాట.
పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో భక్తులందరూ చూస్తుండగానే ఈ స్వామి వెలిశారండి. బ్రిటిష్ వాళ్ళ కాలం అనమాట అప్పుడు. అలాగా వెలిసిన ఈ స్వామికి, ఈ క్షేత్రానికి చాలా మహిమ ఉంది, చాలా మహిమ గల క్షేత్రం అని చెప్పి.
స్వామిని దర్శించుకుని వెళ్తూ ఉంటాము. ఇంతటి మహిమాన్వితమైన ఈ క్షేత్రాన్ని మీ అందరు కూడా చూడాలన్న ఉద్దేశంతో ఈ టెంపుల్ అంతా కూడా క్లిప్పింగ్స్ తీసుకున్నాను, వీడియో తీసుకున్నాను. ఈ వీడియో క్లిప్పింగ్స్ చూస్తూ లోపల ఉన్న అయ్యవారితో ఈ స్థల పురాణాన్ని చెప్పిస్తున్నానండి మీ అందరి కోసం. ఇది ఈ క్లిప్పింగ్స్ చూస్తూ ఆ స్థల పురాణం ఏంటో మీరు కూడా తెలుసుకుంటారని ఆశిస్తూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మన చిలకలపూడి పాండురంగ స్వామి గుడి గురించి, ఈ ఆలయ విశిష్టత గురించి, అసలు ఎప్పుడు ఇది గుడి స్థాపించారు, ఎవరు స్థాపించారు, ఆయన ఎలా వెలిశారు అనే విషయాన్ని మాకు క్లుప్తంగా వివరిస్తారా?
అలాగే చెప్తానండి, మంచి చాలా సంతోషం. ఇది ఇక్కడ స్వామివారు పాండురంగ స్వామివారు స్వయంభూగా వెలిశారండి. ఇక్కడ దీన్ని కీరపండరి క్షేత్రం అంటారు, చిలకలపూడి Machilipatnam. ఇక్కడ పాండురంగ స్వామివారు స్వయంభూగా వెలిశారు. ఈ వెలవటానికి కారకులు భక్త నరసింహం అనే పాండురంగ స్వామివారి భక్తుడు. వారికి స్వామివారు స్వప్నంలో కనబడి ఈ స్థలంలో వచ్చారండి. అంటే పూర్వం నరసింహం గారు విశాఖపట్నం దగ్గర బొబ్బిలి అనే గ్రామం దగ్గర నుంచి వ్యాపార రీత్యా చిలకలపూడి గ్రామం వచ్చి వ్యాపారం చేసుకుంటా ఉండి మహారాష్ట్ర పండరీపురం వెళ్తూ ఉండేవాళ్ళు. అక్కడ గురువుగారి దగ్గర శిష్యరూపం చేసుకుంటా ఉండి సంపాదించిందంత భక్తి కార్యక్రమాలకి పాండురంగ స్వామి వారి గురించి ప్రచారం, అన్నదానాలు అలా చేస్తూ ఉండేవాళ్ళు. అలా చేస్తూ ఉండగా కొంతకాలానికి స్వామివారు స్వప్నంలో కనబడి ఆలయంలాగా నిర్మించమని చెప్పారు, వెలుస్తానని. అప్పుడు చిన్న గర్భాలయం ఒకటి నిర్మించారండి. చుట్టుపక్కల గ్రామాలు అన్ని ఊర్లలో ప్రచారం చేశారు స్వామివారు వెలుస్తారంట అని చెప్పి. అప్పుడు బ్రిటిష్ గవర్నమెంట్ టైం, వాళ్ళకి తెలిసి అసలు స్వామి వెలవటం ఏంటి, దేవుడు ఎలా వెలుస్తారని తెలుసుకొని ఆ గర్భాలయంలోకి ప్రవేశించి తనిఖీ చేసి తాళాలే సీల్ చేసి ఉంచారండి. బయట బందోబస్తు కూడా ఏర్పాటు చేసి. అప్పుడు భక్త నరసింహం గారు మిగతా భక్తులందరూ బయట భజనలు చేస్తూ ఉండంగా ఆ రోజు ఉదయం, అంటే కార్తీక శుద్ధ ఏకాదశి రోజున ఉదయం సుమారుగా పదిన్నర గంటల ఆ టైంలో పెద్ద వెలుగులాగా పైనుంచి జ్యోతి స్వరూపంలాగా వచ్చి ఆ పీఠం మీద వెలిశారండి. అది స్వయంభూమూర్తి. ఇదంతా భక్తుల సమక్షంలోనే జరిగింది అప్పటి ఉన్న భక్తులకి.
అలా స్వామివారు వెలిశారు. తర్వాత ఆలయం అంతా నిర్మించుకుంటూ వచ్చారు. ఎదురుగుండా ఆంజనేయ స్వామివారి దేవాలయం, పక్కన సహస్రలింగ కైలాస మండపం అని ఉంటుందండి. చుట్టూరు సహస్రలింగాలు అంటే చుట్టూరు వెయ్యి లింగాలు ఉంటాయి, మధ్యలో మహాలింగం ఉంటుంది. ఇంకో స్వామివారికి ఇంకో పక్కన రాధా రుక్మిణి సత్యభామ అమ్మవార్ల ఆలయం కూడా ఉందండి. ఈ ఆలయం ఈ ఆలయం అంతా కూడా మహారాష్ట్ర సాంప్రదాయం ప్రకారం నిర్మించింది. ఆషాఢం కార్తీకం స్వామివారికి ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఇంకా ప్రతి ఏకాదశికి కూడా స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు అన్నీ జరుగుతూ ఉంటాయి. ఇంకా మిగతా పర్వదినాలంటే కృష్ణాష్టమి, వైకుంఠ ఏకాదశి, ఇంకా ఉగాది, అలా మిగతా పర్వదినాలు కూడా ప్రత్యేకంగా జరుగుతూ ఉంటాయి. శ్రీరామనవమి ఇంకా అన్నీ కూడా. ఇంకా మహారాష్ట్ర నుంచి కూడా భక్తులు సంక్రాంతి టైంలో అంటే భక్త నరసింహ గారి ఆరాధన టైంలో వచ్చి మూడు వందల మంది నుంచి ఐదు వందల వరకు వచ్చి మూడు రోజులు ఉండి భజనలు, భగవద్గీత పారాయణ అవన్నీ కూడా చేసి వెళ్తూ ఉంటారండి. ఇంకా ఇక్కడ స్వామివారి ప్రత్యేకత ఏంటంటే భక్తులందరూ గర్భాలయంలోకి ప్రవేశించి స్వామివారి పాదాలు తాకి దర్శనం చేసుకోవచ్చు. ఎక్కడా లేని విధంగా ఎక్కడా లేని విధంగా అంటే మహారాష్ట్ర పండరీపురంలో జరిగినట్టుగానే ఇక్కడ కూడా స్వామివారి పాదాలు తాకి దర్శనం చేసుకోవచ్చు. అది స్వామివారి చరిత్ర అండి. జై పాండురంగ విఠల. సంతోషం.
ఆలయం చుట్టూ చాలా విశాలమైన ప్రాంగణం ఉంటుందండి. ఇక్కడ ఆలయం చుట్టూతా నూట ఎనిమిది ఉపాలయాలు ఉంటాయన్నమాట. చిన్న చిన్న గుళ్ళు ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ రావి చెట్టుకి గుడి కట్టే నాటికి మూడు వందల అరవై సంవత్సరాలటండి. ఇక్కడ పాండురంగడు అవతరించి తొంభై సంవత్సరాలు అయింది కదా, అంటే రావి చెట్టుకి నాలుగు వందల యాభై సంవత్సరాలు అనమాట. ప్రపంచంలో అతిపెద్ద వయసున్న అశ్వత్థ వృక్షాల్లో ఈ రావి చెట్టు కూడా ఒకటండి. ఈ రావి చెట్టు కింద సిద్ధేశ్వర మహాయోగి అని చెప్పేసి ఒక సిద్ధపురుషుడు తపస్సు చేస్తూ జీవ సమాధి అయిపోయాడట. ఆ తర్వాత చాలా ఏళ్లకి ఈ చెట్టు మొలిచిందని చెప్పేసి అక్కడ అర్చక స్వాములందరూ చెప్పారండి. ఈ చెట్టు కింద జీవ సమాధిలో ఉన్న ఆ యోగి ఇంకా అక్కడే ఉన్నారు, అక్కడ తపస్సు చేస్తూ ఉన్నారని చెప్పి కూడా ఆయన చెప్పారనమాట. ఈ చెట్టు కింద సిద్ధేశ్వర మహాలింగం అని చెప్పి ఒక లింగాన్ని ప్రతిష్ఠించారండి. అక్కడికి వెళ్ళి మనం గంట కొట్టి లోపలికి వెళ్ళి ఏదైనా కోరిక కోరుకుని మనం ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేసిన తర్వాత కోరుకుంటే గనక అది తప్పకుండా నెరవేరుతుందని, నెరవేరిన తర్వాత నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయాలని చెప్పి అక్కడ భక్తులందరి నమ్మకం అండి. అక్కడ అర్చక స్వాములంతా చెప్పారు. మేము కూడా ప్రదక్షిణాలు చేసామన్నమాట. రావి చెట్టు వెనకాల ఒక చిన్న కోనేరు ఉందండి. అదే గుడికి అవతల సైడు ఇంకో పెద్ద కోనేరు ఉంటుంది, కానీ అది ఏంటో ఎండిపోయిందని చెప్పి అది లాక్ చేసి పెట్టేశారు. ఈ కోనేరులో చక్కెర స్నానాలు అవి చేస్తారని చెప్పి ఆయన చెప్పారనమాట మాకు. ఈ క్షేత్రము పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఇక్కడ పండరీనాథుడు వెలిసాడని చెప్పి లోపల అర్చక స్వాములు చెప్పారు కదా. భక్త నరసింహం గారని చెప్పి ఈ గుడి స్థాపించిన ఆయన అనమాట. రోల్డ్ గోల్డ్ వ్యాపారం చేస్తూ ఊరూరా తిరుగుతూ ఉండగా చాలామంది ఫ్రెండ్స్ అవుతారు కదా, ఆ ఫ్రెండ్స్తో తిరుపతిలో చాలామంది ఫ్రెండ్స్ అయ్యి వాళ్ళందరూ కూడా సంపాదించింది పట్టుకుని ఆ స్నేహితులతో కలిసి పండరీపురం వెళ్ళి అక్కడ స్వామి అనుగ్రహంతో ఊర్లో సంపాదించిందంతా కూడా దాన ధర్మాలు, అన్నదానాలు అవి చేస్తూ ఉండేవారని చెప్పి ఆయన చెప్పారండి. ఇక్కడ కష్టపడి పనిచేసి వచ్చిన ధనాన్ని పండరీపురంలో మహీపతి మహారాజు అని చెప్పి ఆయనకి ఒక గురువుగారు పరిచయం అయ్యారట. ఆ గురువుగారు భక్త నరసింహం గారికి చాలా అంత ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ భక్తి గురించి అంతా చెప్తూ ఉండేవారట. అప్పుడు ఆయనకి ఈ భక్త నరసింహం గారు అడిగారట ఆ గురువు గారిని, ఏమనంటే నా జన్మ సార్థకం చేసుకోవటానికి నేను ఒక శివాలయం నిర్మించాలనుంది స్వామి అంటే, శివాలయం మాట అట్లా ఉంచు, చేద్దుగానివి, నువ్వు ఇంకా చాలా కార్యక్రమాలు చేయాలి, ముందు పండరీనాథుని ఒక గుడిని, చిన్న పాండురంగ స్వామి గుడిని స్థాపించు అని చెప్పి అన్నారటండి. అప్పుడు ఇక్కడ ఈ స్థలాన్ని ఆయన ఎంచుకొని ఈయన ఈ స్థలాన్ని కొనుక్కొని చిన్న స్థలం కొనుక్కున్నారట ఫస్ట్. అక్కడ ఈ పాండురంగడిది గుడి కట్టారట. తర్వాత ఆయనకి కల్లో కనపడి ఇక్కడ నేనే వచ్చి వెలుస్తానని చెప్పి చెప్పారటండి. అదంతా కూడా మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే గనక ఈ వీడియో చివర్లో ఇంకొక ఎదురుకుండా ఒక ఆంజనేయ స్వామి గుడి ఉంటుందన్నమాట. ఆ ఆవరణలోనే గుడి హాల్లోనే చాలా పెద్ద హాల్ అనమాట లోపల. దానిలోనే ఒకవైపు క్షేత్రపాలకుడైన ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది. అక్కడున్న స్వాముల వారు మాతో ఈ విషయాలన్నీ కూడా ఇంకా క్లియర్గా షేర్ చేశారండి.
మీకు ముందు పాండురంగ స్వామి దగ్గర గర్భగుడిలో అర్చకత్వం చేసే ఆయనతో ఈ విషయమంతా కూడా టూకీగా చెప్పించానండి. మీకు ఎవరికన్నా ఈ పాండురంగ స్వామి ఈ క్షేత్ర చరిత్ర మీకు క్లియర్గా కావాలి అనుకుంటే కనుక అక్కడే ఆవరణలోనే ఆంజనేయ స్వామి క్షేత్రపాలకుడైన ఆంజనేయ స్వామి దగ్గర అర్చకత్వం చేసే అర్చక స్వామితో ఈ విషయాన్ని చాలా క్లియర్గా చెప్పించానండి. ఆ విషయాన్ని అంతా కూడా
చివరికి యాడ్ చేశానండి. మీరందరూ కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఇదండి లోపల ఆవరణ అంతా తీసుకోవచ్చు కానీ మూల విరాట్ని తీయకూడదు కదా. ఆయన మాట్లాడినంతసేపు కూడా ఆ ద్వారం వేసి పెట్టి మాట్లాడారనమాట బయటకు వచ్చి. అంటే మూల విరాట్ని మనం ఇలాగా వీడియోస్లో చేయకూడదని చెప్పి ఉంటుంది కదా, అందుకని చెప్పేసి అలా చేశామన్నమాట.
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ పుణ్య దంపతులే శ్రీ భక్త నరసింహం గారు, ఆయన సతీమణి శ్రీమతి సూరమ్మ గారు, ఈ ఆలయాన్ని నిర్మించిన ఆలయకర్తలన్నమాట.
ఆలయానికి కుడివైపున సహస్రలింగ కైలాస మండపం ఉంటుందండి. చుట్టూతా వెయ్యి లింగాలు, మధ్యలో మహాలింగం ఉంటుందన్నమాట. అందరూ కూడా వెళ్ళి చక్కగా దర్శనం చేసుకుని ప్రదక్షిణాలు చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. అలాగే పాండురంగని ఆలయానికి ఎడం ప్రక్కన రాధ, రుక్మిణి, అలాగే సత్యభామ గుళ్ళు ఉంటాయండి. చిన్న చిన్న గుళ్ళు అన్నమాట.
పాండురంగ స్వామి ఆలయానికి చుట్టూతా ఉన్న నూట ఎనిమిది ఉపాలయాలు కాకుండా ఈ రాధా రుక్మిణి సత్యభామ గుళ్ళు, చిన్న చిన్న గుళ్ళు అనమాట. అలాగే మనకి ఆంజనేయ స్వామి గుడి, మహాలక్ష్మి గుడి, సహస్రలింగ కైలాస మండపం, ఇవన్నీ కూడా ఆవరణ లోపలే చుట్టూతా ఉంటాయన్నమాట. లోపల ఉన్న పాండురంగ స్వామి ఆలయానికి ఎదురుకుండా హాల్ లోపలే ఆంజనేయ స్వామి క్షేత్రపాలకుడు లోపల ఉండగా, అది కాక ప్రదక్షిణాలు చేయడానికి వీలుగా ఉండాలనో ఏమో మరి బయట కూడా ఒక ఆంజనేయ స్వామిని ఇలా ప్రతిష్ఠ చేసుకున్నారండి. పక్కనే ఒక మహాలక్ష్మి అమ్మవారి ఆలయం అన్నమాట. చాలా బాగుంది, కానీ తాళం వేసింది. వీడియో చివరిలో లోపల ఆంజనేయ స్వామి దగ్గర అర్చకత్వం చేసే అర్చక స్వాముల వారు చాలా క్లియర్గా వివరించారండి. అలాగే క్షేత్రపాలకుడైన ఆంజనేయ స్వామి గురించి కూడా చాలా బాగా వివరించి చెప్పారండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే చివరికి అది కూడా వినండి. ఇదండి ఈరోజు వీడియో. మీతో క్లియర్గా షేర్ చేసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉందండి. ఇలాగా దర్శనం అంతా అయిపోయిన తర్వాత అక్కడ ఇమిటేషన్ గోల్డ్ జ్యువెలరీ షాపు మా అక్క వాళ్ళ ఫ్రెండ్ది ఒకటి ఉందండి. ఇవన్నీ కూడా రోల్డ్ గోల్డ్ కవరింగ్ వర్క్స్ అనమాట. బందర్ అంటేనే ఇమిటేషన్ జ్యువెలరీకి చాలా పెట్టింది పేరు కదా. ఈ దర్శనాలన్నీ అయిపోయిన తర్వాత అక్కడ Shri Balaji imitation jewellery shop అని చెప్పేసి మా అక్క వాళ్ళ ఫ్రెండ్ది అనమాట. దానిలోకి వెళ్ళి అక్కడ కూడా షాపింగ్ చేస్తూ అది కూడా అన్ని వీడియో తీసుకున్నానండి. ఆ వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా రమాదేవి గారని, వాళ్ళిద్దరూ చాలా క్లియర్గా మొత్తం అన్నీ కూడా ఓపిగ్గా దాదాపు గో రెండు గంటల సేపు మాతో అవన్నీ కూడా షేర్ చేసుకున్నారనమాట. ఎంతెంత రేట్స్ ఉంటాయి ఏంటి అవన్నీ కూడా చాలా క్లియర్గా షేర్ చేసుకున్నారండి. ఈ వీడియోని నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానన్నమాట. ఇదండి ఈరోజు వీడియో. ఈ పాండురంగ స్వామి ఆలయం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటాను. ఈ వీడియో మీ అందరికీ కనుక నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి.
ఇరవై తొమ్మిది కార్తీక శుద్ధ ఏకాదశి రోజుని అందరూ చూస్తుంటే వెలిసారు స్వామి.
అబ్బా!
ఆయనది విశాఖపట్నం జిల్లా ఉత్తరవరం చిన్న కురుగ్రామం. ఆయన తిరుపతి వెళదాన్ని వెళుతూ బంధువులు ఉన్నారు కదా కనిపించి వెళ్ళేటప్పుడు ఇంకటి వెళ్ళొచ్చు అని చెప్పి దిగారు. ఇక్కడ ఏదో రాత్రి మంచి చెడ్డ మాట్లాడుకునేటప్పుడు పనులు ఇబ్బంది పడుతున్నాం అంటే ఇక్కడ వాళ్ళు బంధువులంతా కూడా రోడ్డు గోల్డ్ వర్క్ చేసేవాళ్ళు. సరే మామూలు పని లేదన్నాక పని చేసుకో, తర్వాత వెళ్తే తిరుపతి అంటే తిరుపతి వెళదామని వచ్చిన మహానుభావుడు ఆరు సంవత్సరాల తర్వాత అప్పుడు తిరుపతి వెళ్ళాడండి.
ఆహా!
ఆరు సంవత్సరాలు ఇక్కడ పని చేసుకుంటూ ఈ లోపల ఆయనకి స్నేహితులు ఏర్పడతారు కదండి.
ఆహా!
ఆయన అసలు శైవ సాంప్రదాయ శివభక్తుడు ఆయన.
ఆ!
వాళ్ళ స్నేహితులు పండరీపురం వెళ్తే వాళ్ళతో పాటు ఈయన వెళ్ళాడు.
ఆహా!
స్వామి అనుగ్రహం కలిగింది, తరచూ వెళుతూ ఉండేవాడు. ఆయనకి ఇంకెప్పుడు పండరీపురం వెళ్ళాలని చేసగలిగితే అప్పుడు భార్యతో పొద్దున్న పండరీపురం వెళ్తా అని చెప్పి రెండు జతల బట్టలు సంచిలో పెట్టుకుని వెళ్ళి అక్కడ ఓ పది రోజులు ఇరవై రోజులు ఉండొచ్చు. అక్కడ ఆయనకి మహీపతి మహారాజాను గురువు గారు తటస్థించారు. వెళ్ళినప్పుడు అలా ఎలా అన్నది ఇక్కడ బాగా పనిచేసి డబ్బులు సంపాదించి అది తీసుకెళ్ళి అక్కడ దాన ధర్మాలు చేయడం అన్నదానాలు చేయడం చేస్తుండేవాడు.
హుహు.
కొన్నాళ్ళు అలా జరిగేసరికి గురువు గారు అడిగారు, స్వామి నా జన్మకు సార్థకత ఏమిటి, మా ఊరెళ్ళి నేను శివాలయం నిర్మాణం నిర్మిద్దాం అనుకుంటా, మీ అనుమతి ఏమిటండి.
ఆయన ఆయన శివాలయం తర్వాత నిర్మిందు కానీ ముందు ఎక్కడైనా చిన్న స్థలం సేకరించి పాండురంగ స్వామి ఆలయం నిర్మాణం చేయి, నీతో జరగవలసింది చాలా ఉంది, తర్వాత శివాలయం నిర్మిందు కానీ అంటే ఈ ఆలయం నిర్మించక ముందు ఈ ఆలయం రోడ్డుకి ఎదురుగా రోడ్డు ఉంది చూడండి, ఈ గుడికి ఎదురుగా రెండు అడ్డ రోడ్ల దగ్గర మఠం అని ఫస్ట్ అక్కడ కట్టారు. చిన్న ఆలయం, ప్రతిష్ట విగ్రహాలు కట్టి అక్కడ చిన్న ఆలయం కట్టి విగ్రహాలు ప్రతిష్ఠించి రుక్మిణి పాండురంగ స్వామి విగ్రహాలు ప్రతిష్ఠించి సేవిస్తుండేవాళ్ళు. అప్పుడు పెద్దవాళ్ళు ఎవరు వచ్చేవాడు కదండి, పండరపురం పాండురంగ అంటే కూడా పెద్ద తెలియని రోజు.
అవును.
అప్పుడు చిన్నపిల్లలు వస్తే వాళ్ళతోటి నామ సంకీర్తన చేస్తే కాస్త పప్పు బిళ్ళలు పెడుతున్నాడు. అలా చేస్తూ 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 యజ్ఞయాగాలు చేస్తూ చేసి వెళ్ళిపోయాడు ఆయన, హోమాలు చేస్తూ.
ఆయన
అలా ఉండగా ఒక రోజుని పండరపురంలో సప్తాహం ప్రారంభించారు. సప్తాహం అంటే ఏడు రోజులు నూట ఎనిమిది అగ్నికుండాలు పెట్టి నూట ఎనిమిది మంది ఋత్వికులు పెట్టి యజ్ఞయాగాలు చేస్తూ ఉండగా ఆ ఏడు రోజులు ఎన్ని వేల మంది వస్తే అంత వేల మంది భోజనాలు పెట్టాలి.
అబ్బా!
అలా పెడుతూ ఉండగా ఇక్కడ బాగా సంపాదించేవాడండి, తీసుకెళ్ళి అక్కడ ఖర్చు పెడుతుండేవాడు, రూపాయి దాచుకోవడం ఎరగడాయన. అలా ఖర్చు పెడుతూ ఉండగా అలా చేస్తుండగా ఒక రోజున పదకొండు సంవత్సరాల బాలుడు వచ్చి, నాయన నాకు భోజనం పెడతానండి. ఈయనేమో పెద్ద ఆయన, ఈయనేమో బాలుడు. నాయన నాకు భోజనం పెడతా అంటే ఈయన కూడా నవ్వుతా, అలాగే స్వామి అందరితో మీరు భోజనం చేయండి అంటే, అలా కాదు నేను తిన్నంత పెట్టను పెట్టగలరు నువ్వు ఇదేదో కొంచెం దైవ సంబంధంలో కార్యక్రమ సంకల్పంలో ఉందని స్వామి అనుగ్రహం అయితే అలాగే పెడతాను స్వామి, నాదేముందంటే.
అవును, విన్నాను ఇది.
ఇప్పుడులాగా అప్పుడు సైడ్ వాల్స్ టెంట్లు సైడ్ వాల్స్ లేవు కదండి. తాటా బంతులు చలువు బంతులు వేసేవాడు, తాటా సాపలు దడికింద కట్టేవాడు. ఒక మూల కూర్చున్నాడు మహానుభావుడు. ఫస్ట్ బంత్ అయింది తింటున్నాడు, రెండో బంతి తింటున్నాడు, అలాగా ఆరు బంతులు భోజనం చేశాడు ఈయన. ఈ గురువుగారు తాతయ్య గారు అందరినీ పర్యవేక్షిస్తూ వెంటనే బాలుని కూడా కనిపెడుతున్నాడు. ఆరో బంతి అయిన తర్వాత నాయన ఎలా రాని పిలిచి ఓ లోట నెయ్యి కావాలన్నాడు. అక్కడ మా అన్నదానం జరుగుతుంది కనుక నెయ్యి కదండి, ఓ లోట నెయ్యి తీసుకొస్తే గడగడ తాగేసి లోట అక్కడ పెట్టి ఆకు మడిచి బయటికి వెళ్తుంటే ఎక్కడ వెళ్తుంటే చూస్తే కనిపించాలి. ఈయన హడావుళ్ళు ఉన్న తర్వాత సాయంకాలం మళ్ళీ గురువుగారి దగ్గరికి దర్శనానికి వెళ్ళినప్పుడు గురువుగారే ఇలా జరిగింది, వాళ్ళ బాలుడు వచ్చాడు ఎలా జరిగిందంటే, నువ్వెవరు అనుకుంటున్నావు నాయన అంటే సాక్షాత్ పాండురంగడు అనుకుంటా అంటే, కాదు నాయన ఆంజనేయ స్వామి వచ్చాడు బాలుడు రూపంలో,
ఆంజనేయ స్వామి వచ్చారు.
ఈ మహానుభావుడు వచ్చాడండి, నీ జన్మ ధన్యమైంది నాయన, నీ నీకు లోట నెయ్యి తాగాడంటే సామాన్యం కాదు, నువ్వు ఆరు బంతులంటే అరవై బంతులను భోజనం చేస్తాడు మహానుభావుడు, నీ జన్మ ధన్యమైంది నాయన అని చెప్పి అనుకున్నారు.
ఆయన
అలా అయిన తర్వాత కొన్నాళ్ళు జరిగేసరికి స్వామి బాగా ఇంకా స్వామిలో ఇన్వాల్వ్ అయిపోయారండి ఈయన. ఇలా చేస్తుండగా యాగాలు చేస్తుండగా స్వామి అప్పుడు దర్శనమిచ్చి, నువ్వు నా దగ్గర రావక్కర్లేదు, పండపురం ఆలయం నిర్మాణం చేయి, నేనే ఇక్కడ వస్తున్నాను అని చెప్పి దర్శనమిస్తే అప్పుడు ఈ స్థలం సేకరించారు. స్థలం కొని ఈ స్థలం ఎటువంటి ఎన్నుకున్నారు చూడండి. స్వామి అవతరించింది పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది కార్తీక శుద్ధ ఏకాదశి. అప్పటికే మూడు వందల అరవై సంవత్సరాలు అండి రావి చెట్టుకి. ఇప్పుడు నాలుగు స్వామి అవతరించి ఇప్పుడు తొంభై సంవత్సరాలు, ఇప్పుడు నాలుగు వందల యాభై సంవత్సరాలు అండి రావి చెట్టుకి.
బాబా.
ప్రపంచంలో బాగా వయసున్న అశ్వత్థ వృక్షాలు ఎనిమిదిలో ఇది ఒకటండి.
హుహు.
ఆ చెట్టు పుట్టక ముందు సిద్ధేశ్వర యోగేంద్ర స్వామిని ఒక సిద్ధ పురుషుడు తపస్సు చేసుకుంటూ జీవసమాధి అయ్యాక ఎన్నాళ్ళు ఆ మొక్క మొలిసిందండి రావి చెట్టు. ఇప్పుడు ఆ రావి చెట్టుకి నలభై నాలుగు వందల యాభై సంవత్సరాలు అంటే మహానుభావుడు ఎన్నేళ్ళు ఉంటాయండి. ఆయన ఇంకా జీవ సమాధిలో సూక్ష్మ శరీరంతో జీవించున్నారు ఆయన.
హ్మ్. ఎక్కడ?
అక్కడండి రావి చెట్టు ఉంది కదండి, ఆ రావి చెట్టు దగ్గర సిద్ధేశ్వర లింగం ఉందండి.
ఆ! అక్కడ.
ఆ లింగం కింద జీవ సమాధి ఉంది.
ఆ! మనం ఇప్పుడు చూసాం వచ్చేటప్పుడు.
అక్కడికి వెళ్ళి గంట కొట్టి మనం లోపలికి వెళ్ళి మనం ఏ కోరిక కోరుకున్నా నెరవేరుతుందండి.
హ్మ్.
పిల్లలు కలగాలన్నా, ఉద్యోగం రావాలన్నా, వివాహం జరగాలన్నా అక్కడికి వెళ్ళి గంట కొట్టి లోపలికి వెళ్ళి స్వామి నాకు పిల్లలు లేరనుకోండి, స్వామి నాకు సంతానం లేదు, నేను ఇప్పుడు ఇరవై ఒక్క ప్రదక్షిణ చేస్తున్నాను, నాకు సంతానం కలిగిన తర్వాత నా భర్త నేను చంటి బిడ్డతో వచ్చి నూట ఎనిమిది ప్రదక్షిణ చేస్తాను మొక్కుకుంటే మూడు నెలలు నాలుగు నెలలు మూడు నెలలు నాలుగు నెలలు రిజల్ట్ వచ్చేస్తుందండి.
ఆహా! హుహు. హ్మ్. ఆ! అచ్చా!
రూపాయి ఖర్చు లేదు, ఉద్యోగం కానీ వివాహం కానీ ఏదన్నా కానివ్వండి. అట్లాంటి స్థలం ఎన్నుకున్నారు. ఈ అన్ని తుప్పలు మొగళ్ళొకలు అయితే ఇవన్నీ కొట్టించి స్వామి ఆలయ నిర్మాణం చేశారు. ముందు గర్భాలయం వరకే కట్టారండి, ఇంకా శిఖరం కట్టలే, ఈ మందిరాలే తర్వాత కట్టారు. అప్పుడు బాలు రూపంలో దర్శనం ఇచ్చారు కదండి. ఆలయ నిర్మాణం అయిన తర్వాత ఆ వేదిక కూడా చంద్రభాగా నదిలో ఇసుక గోపురాలు అన్నీ తీసుకొచ్చి శంకుస్థాపన చేసి నూట ఎనిమిది సువర్ణ ప్రతిమలు స్థాపించి కింద అప్పుడు నూట ఎనిమిది మంది దేవుళ్ళు ఆవాహన చేసి అప్పుడు వేదిక నిర్మాణం చేశారు. స్వామికి ముందే నిర్మాణం చేశారండి వేదిక కూడా. స్వామి ఇప్పుడు ఆసనంగా ఉన్న వేదిక కూడా ముందే నిర్మాణం చేశారు. అప్పుడు అన్ని తలుపులే బిగించిన తర్వాత ఈ మహానుభావుడు పదకం బాలు రూపంలో దర్శించారు కదా, క్షేత్రపాలకుని ఈయన ప్రతిష్ఠించారు.
హ్మ్.
ఇక్కడ స్వామి గారు ముందే వచ్చారండి ఈయన.
ఆహా! ఆహా!
ఈయన ప్రతిష్ఠించిన తర్వాత కరెక్ట్ మళ్ళీ స్వామి దర్శనించి నీ కార్తీక శుద్ధ ఏకాదశిలోనే పది ముప్పై నిమిషాలకి నేను అవతరిస్తున్నాను నేను అని చెప్పి మళ్ళీ దర్శనం చెప్పారు.
హ్మ్.
ఈయన పత్రిముఖంగా ప్రకటన చేశారండి.
హుహు. హ్మ్.
పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది అంటే అప్పుడు బ్రిటిష్ వాళ్ళ టైం, వాళ్ళ మతం వేరు, వాళ్ళ ఆచారం వేరు.
హ్మ్. అవును.
ఇప్పుడు స్వామి అవతరించడం పత్రిక వాళ్ళ చేతి పడి దొరికింది. ఇప్పుడు స్వామి అవతరించడం అంటే ఎలా అవతరిస్తాడో చూద్దాం అని చెప్పి పది రోజులు ముందే వచ్చి గర్భాలయంతో చెక్ చేసుకొని తాళాలేసి సీలేసి నూట యాభై మంది పోలీసులు చుట్టూ కాపలు పెట్టారు.
హ్మ్.
రాత్రులు పగలు ప్రహార కాయండి, ఇక్కడ ఏం జరిగినా ఇంటిమేషన్ మనమని చెప్పి తాతయ్య గారు అంత స్వామి ఉన్నారని అనుకున్నారు.
హ్మ్. హ్మ్.
పాఠ్య విధి దశవతి పంచమి దశమి ఏకాదశి రానే వచ్చింది.
హ్మ్.
ఆ రోజు యథావిధిగా ప్రాణ బ్రహ్మముహూర్తంలో వెళ్ళి అక్కడ స్వామికి మఠాన్ని కట్టారు చూడండి. అక్కడ స్వామికి కైంకర్యాలు అభిషేకం అయిన తర్వాత ఇక్కడ ఈ స్వామిని కూడా దర్శనం చేసుకున్నారు, కూర్చున్నారు. పది కావచ్చింది, స్వామి జాగలేదు. ఈయనకే భయం పట్టుకుంది. స్వామి మీరు అవతరిస్తా అంటే మీకు ఎలా చెప్తున్నాను అలా స్వామి చెప్పుకున్నారు ఈయన. మీరు అవతరిస్తా అంటే ఆలయ నిర్మాణం చేశాను, మీరు ఈ రోజున అవతరిస్తారంటే నేను పత్రికగా ప్రకటన చేశాను. అధికారులు నమ్మట్ల, పోలీసులు బందోబస్తు బందోబస్తు పెట్టారు. మీరు కనుక అవతరించ ఇక్కడే ఇక్కడే కూర్చోనండి, ఇదంతా ఇసుక నేలే, ఇదంతా ఖాళీ స్థలం, ఇదంతా ఖాళీ స్థలం అండి.
ఆయన ఇక్కడే ఉన్నారు. ఆ! ఆ! హ్మ్.
అక్కడ ఆ మందిరం, ఇక్కడ ఈ మందిరం, ఇప్పుడు మందిరాలు లేవు, ఎంత ఖాళీ స్థలం, రావి చెట్టు ఉందంతే.
ఆ!
ఈ ఉపాలయాలు కూడా తర్వాత కట్టినాయి.
ఆ! ఎన్నండి ఉపాలయాలు మొత్తం?
నూట ఎనిమిది అండి ఉపాలయాలు.
నూట ఎనిమిది ఉపాలయాలు. ఆహా!
మీరు అవతరిస్తుంటే ఆలయ నిర్మాణం చేస్తే పత్రిముఖం ప్రకటన చేశారు, వాళ్ళు నమ్మట్లేదు. మీరే కనుక అవతరించకపోతే నేను శిరస్సు బద్దలు కొట్టుకుని ప్రాణత్యాగం చేస్తాను, మీరు అవతరించడం నేను ప్రాణత్యాగం చేయడం రెండిట్లో ఏదో జరగాలి, మీకు అలా చెప్తున్నా అలా చెప్పుకున్నారు ఆయన.
అని అన్నారు.
అదే టైంలో అప్పుడు ఆరు పంతులు భోంచేసి అడిగే మహానుభావుడు మళ్ళీ వచ్చాడు. ఆయన వచ్చిన కంగారు పడకు, తప్పనిసరిగా స్వామి అవతరిస్తున్నారు. స్వామి కనుక పన్నెండు గంటల లోపుగానే అవతరించకపోతే రెండు గడియలు గడియలు లేటుగా వస్తున్నారు, పదకొండు ముప్పై నిమిషాలు పదకొండు ముప్పై రెండు నిమిషాలకు వస్తున్నారు. ఏ కారణం చేతన్నా పదకొండు పన్నెండు గంటల లోపుగా నీ స్వామి రాకపోతే అవతరించకపోతే పండపురం పండపురం తీసుకొచ్చి పెడితే అక్కడ నీకు భయం అక్కర్లేదన్నారు.
కూర్చో.
అంత మహానుభావుడే కదా. తాతగారు ధైర్యం వచ్చింది, ఈ ధైర్యంగా కూర్చున్నారు. కరెక్ట్గా పది ముప్పై పదకొండు ముప్పై నిమిషాలు అయ్యేసరికి లోపల స్వామి పది ముప్పై రెండు అండి, పది ముప్పై రెండు నిమిషాలు అయ్యేసరికి కరెక్ట్గా లోపల స్వామి అవతరించున్నారు. ఈ వేది అలాగే అవతరించున్నారు.
ఆ విగ్రహం అలా డైరెక్ట్గా వచ్చేసింది.
ఋషివర్ల ఋషివర్లంతా అది చెప్తానండి, మీకు తెలుస్తుంది కదా, ఋషివర్లంతా కూడా స్వామికి అభిషేకం చేస్తున్నారు.
ఎవరో వచ్చి పెట్టింది కాదు. వామ్మో.
ఈ జరిగేదంతా తలుపులేసి తాళలేసి సీలేసినా కూడా తాతయ్య గారి మనోనేత్రంలో లోపల జరిగేదంతా కూడా కనబడిపోతుంది. అప్పుడు వరకు కారణ జన్ముడు కదండి, అప్పుడు వరకు సైలెంట్గా ఉన్నాను. ఒక్క పెద్ద ఆత్మహత్య చేస్తే రంగా నా మొరాల గురించి వచ్చేదంటే నన్ను తరిమి చేసి స్వామిరాడు మాటలండి.
అని తెలిసిపో
ఈయన ఆనందంలో కాసేపు భజన చేస్తున్నాడు, కాసేపు పాటలు పాడుతున్నాడు, కాసేపు నాట్యం చేస్తున్నాడు. ఇంకా ఆనంద భాష భాష వస్తే ఏడు చేస్తున్నాడు. అక్కడున్న పోలీసులు ఏమంటున్నారు, స్వామి అవతరిస్తాడని చెప్పాడు, టైం అయింది, స్వామి రాలేదు కదా, పిచ్చివాడు నటిస్తున్నాడు, మనం ఎక్కడ అడుగుతాం పిచ్చివాడు నటిస్తున్నాడు అని పక్క పక్క నవ్వుకుంటున్నారండి.
రాలేకపోయేసరికి పిచ్చెట్రా అండి పిచ్చివాళ్ళ.
అదే టైంలో గర్భాలయంలో పెద్ద బాంబు మీద సప్పుడు వచ్చి పొగలు వచ్చేస్తున్నాయి.
అది విన్నా నేను చిన్నప్పుడు.
ఆ పొగలు వస్తుంటే ఎప్పుడు మీరు వినే ఉంటారు. ఈ హఠాత్ సంఘటన ఎప్పుడైతే జరిగిందో అక్కడ ఉన్న వాళ్ళంతా భయభ్రాంతి చెంది చల్లా చెదరైపోయారు.
విన్నా చిన్న.
ఇక్కడ ఏం జరిగిన సంఘటన ఇంటిమేషన్ చేయమన్నారు కదండి. కొంతమంది పోలీసులు వెళ్ళి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి ఇప్పుడు వరకు బాగానే ఉంది, ఇప్పుడే గర్భాలయంలో పెద్ద బాంబు మీద సప్పుడు వచ్చింది, పొగలు వస్తున్నాయి, ఏం జరిగిందో తెలియదంటే కలెక్టర్ గారు, ఎస్పీ గారు, డిఎస్పీ గారు మొత్తం బెటాలియన్ వచ్చారు. సీలు తీశారు, తాళం తీశారు, గడ తీశారు. వాళ్ళు వేసిన తలుపులు గింటుతుంటే వెళ్ళట్లేదు. ఒకళ్ళిద్దరు గింటారు వెళ్ళట్లేదు, పది మంది ఇరవై మంది గింటారు వెళ్ళట్లేదు.
<laughs>
ప్రయత్నం చేశారు, ఇంక వెళ్ళట్లేదు. ఈయన ఇక్కడ కూర్చొని విటలా విటలని ఈయన ఆయన చేస్తారు ఈయన ఉన్నారు. ఇంకా తలుపులు బిగిసిపోయినా రావట్లేదు, గడపలు తీసినట్టు బద్దలు కొడుతూ ఉంటున్నారు. ఈయన స్నేహితులు, బాబు మీరు ఎంత ప్రయత్నం చేసినా రావు, ఈ మహానుభావుడు వస్తేనే కానీ అనవసరం తలుపులు బద్దలు కొట్టకండి, ఆయన తీసుకొద్దామని చెప్పి రానైనా నువ్వు వస్తేనే కానీ తలుపులు తెరుచుకోవు అని చెప్పి ఈయన తీసుకెళ్తే ఈయనతో పాటు మొత్తం భక్త సమూహం అంతా వెళ్ళారు.
బాబా.
అక్కడికి వెళ్ళాక సాష్టాంగ దండ ప్రమాణం చేసి స్తోత్రం చేసి తలుపుల మీద చేతులు వేస్తే తలుపులు తెరుచుకున్నాయి. గొప్ప విషయం ఏంటంటే స్వామి ఈయన కనిపిస్తున్నారు, ఎవరికి దర్శనం లేదు. అది గొప్ప విషయం అండి. తలుపులు తెరుచుకున్నాయి, స్వామి ఎవరికి మూర్తి ఎవరికి దర్శనం లేదు. తలుపులు తెరుచుకుని కళ్ళు జిగేర్మని సూర్యకిరణాలు కిరణాలు వచ్చాయండి. గర్భంలోంచి కళ్ళు జిగేర్మనేటువంటి కిరణాలు వచ్చాయి ఫోకస్ కింద. ఎప్పుడైతే ఈ కిరణాలు వచ్చాయో అందరూ విఠల విఠలని విఠలనామస్మరణ చేస్తున్నారు. విఠలనామస్మరణ చేస్తుండగా ఇప్పుడు మూర్తి ఎక్కడైతే ఆవిర్భవించి ఉన్నారో అదే స్థానంలో చిన్న మంట కింద వచ్చి అదే మంట పెద్ద మంట కింద, చిన్న మంట కింద వచ్చి అదే మంట పెద్ద మంట అయిపోయి గర్భ గర్భాలంతా కూడా బాగా బాగా మండిపోతుంది.
ఇలా పట్టుకో.
పెద్ద మంట అయిపోయి గర్భాలంతా కూడా మంటలు కమ్మేస్తాయి. బాగా బాగా మండిపోతుంటే అందరూ బిడ్డలు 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 నమస్కరిస్తున్నారు. అలా కాసేపటికి మంట అంతా చల్లారిన తర్వాత పొగ కమ్మేసి ఆ పొగ తగ్గుతూ తగ్గుతుండగా అప్పుడు కనిపించి కనిపించినట్టుగా అప్పుడు స్వామి దర్శనమిచ్చారు. అదే దగ్గర అదే మూర్తి అండి.
అప్పటి నుంచి అదే అమ్మో.
అది పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది కార్తీక శుద్ధ ఏకాదశి నవంబర్ నెల పదమూడో తారీఖు. అదమ్మ స్వామి అవతారం.
చాలా ధన్యవాదాలు.